Thank you universe.
Morning morning గురుగారు.
Money morning అమ్మా.
గురుగారు, రాత్రి మీతో చెప్పిన విషయం ఇప్పుడు గ్రూప్ లో అందరికి చెప్పాలని ఉంది.
నేను నేను నైట్ క్లాస్ లో చెప్పించానమ్మా నేను ఆల్రెడీ. మీరు వీళ్ళకి చెప్పండి అంటే నేను ఆగలేక చెప్పించాను నేను.
నేను ఇంట్లో మాట్లాడదామంటే ఇంకా టైం సరిపోలేదు. సర్లే ఇంకా షాప్ కాడికి వచ్చినాక ప్రశాంతంగా మాట్లాడొచ్చని వచ్చేసిన అనమాట. నిన్న ఈవినింగ్ కూర్చొని అట్లా నేను ఫోన్ చూసుకుంటా ఉన్నా గురుగారు, టైం ఉందిలే అని చెప్పేసి పిన్లు పట్టడానికి. అది మెసేజ్ మామూలుగా నాకు ఇది వరకు ఫోన్ వాడటం తెలిసేది కాదు గురుగారు. యూనివర్స్ లేక వచ్చినాక అన్ని వచ్చేసినాయి నాకు. మెసేజ్ వచ్చింది గురుగారు. ఏందబ్బా మెసేజ్ వచ్చింది అంటే మామూలుగా ఏమన్నా డబ్బులు పంపించిన ఏమన్నా నా ఫోన్ లో అమౌంట్ ఉంది, అవి ఏమన్నా కట్ అయినాయా ఏందా అని చెప్పి చూసిన. వేరే అకౌంట్ లో డబ్బులు లేవు అసలు దాంట్లో. ఎంత పదిహేడు రూపాయలు ఇరవై రూపాయలు ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. దానికే వచ్చినాయి అనమాట. ఏందబ్బా మెసేజ్ పదివేలు మెసేజ్ చూపిస్తుంది ఏందా అని చెప్పి ఓపెన్ చేసి చూసిన గురుగారు, దాంట్లో పదివేలు పడి ఉన్నాయి. ఏందబ్బా ఎవరు వేసినారా అని నేను కాసేపు ఆలోచించుకొని మళ్ళా మా అల్లుడికి కూడా ఫోన్ చేసినాను. ఏమైనా అమౌంట్ పంపించినావమ్మా అంటే లేదమ్మా అని అన్నాడు. యాక్చువల్గా అబ్బాయికి ఇరవై ఐదు తారీఖు శాలరీ వస్తది, వస్తే పాప కోసం పంపిస్తుంటాడు ఒక ఐదు వేలు అని అట్లా అని ఇట్లా పంపిస్తుంటాడు.
ఓకే
అట్లా ఏమైనా పంపించినాడేమో అనుకొని నేను అడిగితే లేదమ్మా నేను పంపించలేదు, ఇంకా టైం ఉంది కదా అన్న. ఏమ్మా అంటే ఏం లేదులేమ్మా అని ఫోన్ పెట్టేసినాను. ఇంకా చెక్ చేసుకున్నాక ముందు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకున్నా, ఇది ఎలా వచ్చిందో ఏమో అనుకొని thank you universe, thank you universe అని చెప్పుకొని ఇంకా ఎమ్మటే మీకు కాల్ చేసిన అనమాట. నిన్న జరిగిన సిచ్యువేషన్ గురువు గారు అది అసలు నాకే షాక్ అనమాట. దాంట్లో అమౌంట్ లేవన్న విషయం తెలుసు, కానీ నేను మామూలుగా జ్యువెలరీ సెండ్ చేసుకున్నానంటే దీంట్లోకి అమౌంట్ వచ్చినందుకై విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకున్నాను అనమాట. మార్నింగ్ నిన్న నైట్ కూడా చెప్పుకున్నాను అట్లా పడుకుంటప్పుడు ఖచ్చితంగా చేసుకొని పడుకుంటా.
ఓకే
అంటే అమౌంట్ లేవని యూనివర్స్ పంపించిందేమో నాకు చాలా హ్యాపీగా అనిపించింది గురుగారు.
సూపర్ అమ్మా, super super super
అసలు వీళ్ళు గ్రూప్ లో ఉన్న అందరికీ చెప్తున్నాను, నాలాగా సక్సెస్ తీసుకోవాలని మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చెప్పాలని చెప్పలేనంత ఆనందంతో ఉంటున్నా నేనైతే. ఆ ఆనందం అందరితో పంచుకోవాలనే ఇది చెప్పడం నేను.
super super.
Thank you గురువు గారు, thank you universe.
Thank you thank you.